క్రీస్తు నామమున మరలా ఈ స్పెషల్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు రెండు విషయాలను గురించి మనం చూడబోతున్నాం. అంత్యకాల సూచనలో ఎంతో ప్రాముఖ్యమైన విషయం ఏంటని అడిగినట్లయితే, కొన్ని దినముల క్రిందట మనము ముఖాముఖిగా అని చెప్పి ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అంటే FRS గూర్చినటువంటి విషయాన్ని మనం చూసాం. దాని యొక్క అప్డేషన్ని ఈ యొక్క వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. అది ఏంటని అడిగినట్లయితే, నార్త్ ఏషర్ అని చెప్పబడేటువంటి UK, United Kingdom, ఇంగ్లాండ్లో ఉండేటువంటి ఒక స్కూల్లో పిల్లలకు లంచ్కి కావాల్సినటువంటి డబ్బు ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా తీసుకుంటున్నారు. అంటే చేతిలో డబ్బును గానీ కార్డులో డబ్బు గానీ తీసుకోవడం లేదు. వారి ఫేస్ రికగ్నైజ్ చేసి వారి అకౌంట్ నుండి డబ్బు స్వయంగా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో గొప్ప ఆశ్చర్యం ఏంటంటే, ఈ పిల్లల యొద్ద నుండి తీసుకునే ఈ విషయాన్ని ఈ పిల్లల యొద్ద నుండి ఏ పర్మిషన్ వారు తీసుకోలేదు. ఆ పిల్లలను రమ్మంటున్నారు, వారి యొక్క ఫేస్ పెట్టుకుని వారి అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఏం చెప్పారంటే, పిల్లల దగ్గర వారి ప్రైవేట్ రిస్క్ని చెప్పకుండా, ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్లో అంతా చూసినట్లయితే 5వ ఏట నుండే వారి యొక్క వ్యక్తిగత స్వాతంత్ర్యం గురించి అధికంగా చెప్తుంటారు. మిగతా విషయాలు కూడా స్కూల్లోనే వారికి తెలియజేస్తూ ఉంటారు. అలాగున్నప్పుడు మా పిల్లల యొక్క వ్యక్తిగత స్వాతంత్ర్యం దెబ్బతింటుంది అని తల్లిదండ్రులు చెప్పినప్పటికీ 9 పాఠశాలల్లో ఇప్పుడు పిల్లల యొక్క డేటాస్ అనగా వారి ముఖము అక్కడ నమోదు చేయబడింది. ఆ 9 పాఠశాలలో ఉన్నటువంటి అందరి పిల్లల యొక్క వారి ముఖము ఆ సిస్టంలో ఉంటుంది. ఆ పిల్లలు వెళ్ళి అక్కడ నుంచుంటే చాలు, వారి యొక్క ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ను పెట్టుకుని వారి యొక్క ఫీజో లంచో అన్నిటినీ, ఇప్పుడు లంచ్ తీస్తున్నారు, లంచ్ ఫీజు తీస్తున్నారు, దాని తర్వాత స్కూల్ ఫీజు, ఇలాగ అన్నీ వస్తుంటాయి. సో ఈ పిల్లలు ఇప్పుడే ఒక పర్యవేక్షణ వలలోనికి తేబడుతున్నారు. మేము అనేక సంవత్సరాలుగా చెప్తున్నాము, ఇప్పుడున్నటువంటి వారికి ఎంతవరకు RFID radio frequency పర్యవేక్షణలోనికి తేవాలని ఎంత ముమ్మరముగా ఉన్నారో వాటన్నిటికంటే అనేక రెట్లు అధికముగా వచ్చే తరం వారికి, అంటే మన సంతతి వారికి తేవడానికి ముమ్మరంగా పనిచేస్తున్నారు. ఏమిటి కారణమంటే, వారు పుట్టినప్పటి నుండి దాదాపు 3-4 సంవత్సరాల లోపటే వారికి ఐడి నెంబర్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు పుట్టినప్పటి నుండి ఈ పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చినట్లయితే, ఇప్పటి నుండే వారిని సిస్టంలోకి తీసుకొస్తే, ఒక పర్యవేక్షణలోకి తీసుకొచ్చినట్లయితే తర్వాత సంతతి వారు తమ చేతి కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర అయితే వారు ఏదైనా చేయాలంటే మన దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, దానికి అనుమతి ఇవ్వాలి. ఆ పిల్లలకు ఆ విధంగా కాదు, వారి పుట్టుక నుండే మన పిల్లలే వారు, వచ్చే సంతతి వారు. రాకడ ఆలస్యమైతే వచ్చే సంతతి వారైన మన పిల్లలు ఇప్పుడే పర్యవేక్షణ వలలో పెంచబడుతూ ఉన్నారు. సో అవన్నీ కూడా ఇప్పుడు పుట్టిన చోటనే ఐసీ నెంబర్ ఇవ్వాలనేటువంటి, అంటే ఐడి నెంబర్ తీసుకురావాలనేటువంటి తీర్మానం తేబడింది. గవర్నమెంట్కి తెలియజేయాలి, గవర్నమెంట్ వారికి ఒక ఐడి నెంబర్ ఇస్తుంది. అక్కడ ప్రారంభించబడే విషయాలు అలాగే అంచెలంచెలుగా స్కూల్, కాలేజెస్ అన్ని చోట్ల పర్యవేక్షణ చేయబడుతుంది. ఈ FRS system వారిని పూర్తిగా పర్యవేక్షించి రేపు ఉద్యోగానికి వెళ్లే స్థలంలో వారి మొత్తం డేటాబేస్, 20 సంవత్సరాల డేటాబేస్ వారి చేతిలో ఉంటుంది. వీరి ఫేస్ పెడితేనే చాలు, వీరు ఏ స్కూల్లో చదివారు, ఏ కాలేజీలో చదివారు, ఏ అరియర్స్ ఉన్నాయి, ఏ ఏ విధమైన విరోధమైన కార్యాల్లో పాల్గొన్నారు, వీరి మీద ఏదైనా కేసు ఉందా, వీటన్నిటిని ఒక్క సెకండ్లోనే కనిపెట్టగలరు.
సో ఇప్పుడే మన పిల్లలు ఆ పర్యవేక్షణ వలలోనికి తేబడుతున్నారు. నేనెప్పుడు చెప్పేది మీ పిల్లల కోసం దయచేసి ప్రార్థన చేయమని. చదువునిస్తున్నారు, ఆహారాన్నిస్తున్నారు, అన్నిటినిస్తున్నారు. అయితే మన పిల్లలు భవిష్యత్తులో ఆపదకరమైన సర్వాధికారి స్వాధీనంలోనికి వెళ్ళబోతున్నారు. రాకడలో తప్పిపోయినట్లయితే ఖచ్చితంగా ఒక సర్వాధికారి పరిపాలన చేతిలోకి వెళ్తుంది. అందులో నుండి మనము మన పిల్లలు ఉండకూడదు. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకొనటానికి ఒక ఓడను సిద్ధము చేశాను. అది ఇంపార్టెంట్. లోకాన్ని కాపాడేది గాడ్స్ ప్లాన్. అందులో నోవాహు కుటుంబాన్ని కాపాడేది నోవాహు యొక్క ప్లాన్. అదేవిధంగా లోకానికి సువార్తను అందించడం, సంపాదించడం అంతా చేసిన కుటుంబం ప్రభు రాకడలో ఎత్తబడటం ప్రాముఖ్యమైంది. సో ఇదొక అప్డేషన్గా మీకు ఇవ్వాలనుకున్నాను. రెండవది అతి ప్రాముఖ్యమైన విషయం, సమీప కాలంలో అంటే ఇప్పటిది కాదు, దాదాపు 10 సంవత్సరాలుగానే ఈ రోబోటిక్స్ గురించి అధికముగా మనం చదువుతున్నాము, అధికముగా వింటూ ఉన్నాము. నేను చెప్పేది ఒక 25 ఏళ్ల క్రితమే ఈ రోబోట్స్ గూర్చి సీరియల్స్ అని వచ్చేవి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కార్టూన్స్ బదులుగా రోబోట్స్ను చూపించడం ప్రారంభించారు. ఆ రోజుల్లో రోబోట్ అనేది పిల్లల్ని బహుగా ఆకర్షించేదిగా సీరియల్గా ఉంది. అయితే ఈనాడు ఇప్పుడు రోబోట్ నిదర్శనమైన ఒక నిజం. ఎంతవరకు ఇది ఒక నిదర్శనమైన సత్యమంటే, సమీపంలో నా స్నేహితులు ఒకరు కొన్ని ఆధారపూర్వకమైన సంగతులు పంపించారు. అందులో మిలిటరీలో మనిషికి బదులుగా రోబోట్ని ఒక సెక్షన్లో చేర్చారు. అన్ని దేశాల్లోనూ ఉన్నాయి. ముందు చైనాలో, ఆ తర్వాత యూకేలో ఉన్నట్టుగా చెప్తుంటారు. ఇప్పుడు అన్ని దేశాల్లోనూ ఒక రోబో సెక్షన్ తయారు చేస్తున్నారు. మిలిటరీలో మనిషికి బదులుగా రోబోట్ మాత్రమే కాకుండా మృగాలు, అంటే ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో ఈ పోలీస్ కుక్కను వారు పెట్టుకుని ఉంటారు, అది మీరు చూసుంటారు. కుక్కను తీసుకెళ్లి వాసన పట్టించి బాంబులు కనిపెడతారు కదా. ఆ విధంగా మృగాలకు బదులుగా, అంటే కుక్కలకు బదులుగా, మిగతా మృగాలకు బదులుగా దీన్ని ఉపయోగిస్తున్నారు. అలా ఉపయోగించి వారికి ఆ రోబో శిక్షణ ఇవ్వబడుతుంది. అంటే ప్రాణనష్టం కలగకుండా. మరొక రుజువు ఏమిటంటే, ఒక ప్రైవేట్ సంస్థలో వారి స్టాల్లో 10 మందికి ఒక రోబోట్ని నుంచోబెట్టారు. అంటే పర్యవేక్షించడానికి, సహాయం చేయటానికి కొరకై అని చెప్పి. ఈ రోబోట్ని గుర్చూసినట్లయితే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 15వ వచనములో, మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్టును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. అనగా ఒక ప్రతిమ చివరి కాలంలో మాట్లాడుతుందని వాక్యం తెలియజేస్తుంది. ఈ వాక్యము చెప్పబడినటువంటి 2000 సంవత్సరాల క్రితము ఇటువంటి వాటికి సాధ్యము లేదు. అయితే ఈనాటికి రోబో అని మనం చెప్తున్నాము. దాని యొక్క ఆ అతి ప్రాముఖ్యమైన విషయం, రోబోట్లు మాట్లాడుతున్నాయి, చూడటం ప్రారంభించాయి. ఇంకొక అడుగు ముందుకేసి సోఫియా అనేటువంటి ఒక రోబోట్కి సౌదీ అరేబియాలో కొన్ని సంవత్సరాల క్రితము సిటిజన్షిప్ ఇచ్చారు. ఇప్పుడు అది ఇంకొక అడుగు ముందుకు వెళ్ళి ఆ సిటిజన్షిప్ కలిగినటువంటి రోబో వచ్చి బిడ్డను కనబోతుందని ఒక న్యూస్ వచ్చింది. ఇప్పుడు అలాగే అన్ని ఆర్టిఫిషియల్ బాగా గమనిస్తే ఇందులోనూ ఒక అడుగు ముందుకేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తారు, ఏఐ టెక్నాలజీ. అదేంటంటే రోబో సొంత జ్ఞానముతో సొంతగా ఆలోచించి చేయగలదు. మనకే కదా మేధస్సుంది, మనమే కదా ఆలోచిస్తాం అని అనుకుంటాం. అయితే రోబోట్లే యోచించి చేయగలిగినటువంటి ఒక సామర్థ్యత అందులో పొందుపరచబడింది. దీని యొక్క పర్యవసానం ఎలాగుంటుందని మీరు చూసినట్లయితే చివరి కాలంలో ఈ రోబోట్లు మనుషులను ఏలనారంభిస్తాయి. ఇప్పుడు నేను చెప్పలేదు, సైంటిస్టులే చెప్తున్నారు. రాబోయే కాలంలో రోబోట్లు మనుషులను ఏలనారంభిస్తాయని చెప్తున్నారు.
ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నమోదు చేయాలని ఇష్టపడుతున్నాను. ఇది రాబోయే కాలంలో జరగడానికి 100% అవకాశాలున్నాయి. ఏంటని అడిగినట్లయితే అధిక స్థాయిలో జనాభా తగ్గింపు జరగబోతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా గొప్ప సంఖ్యలో జనాభా తగ్గించబడుతుంది. ఈ జనసంఖ్యను తగ్గించడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు ఈ ప్రపంచ దేశాలు చేసినప్పటికీ వారు ఎదురు చూసిన రీతిగా జనసంఖ్య తగ్గలేదు. వారు జనసంఖ్య తగ్గించడానికి ఏ ప్రయత్నం చేశారన్నది ఒక ప్రత్యేక సందేశాన్ని చెప్పొచ్చు. అలా తగ్గలేదు. అలా తగ్గకపోవడం వల్ల ఇప్పుడు సమూహముగా జన నిర్మూలన ఒక యుద్ధము ద్వారాను ఒక వైరస్ మూలముగాను ఎలాగో డీపాపులేషన్ సమూహముగా జరగబోతుంది. అవన్నీ జరిగిన తర్వాత ఈ మనుషులకు బదులుగా వారేం చేస్తారంటే ఈ రోబోట్లను తీసుకుని వస్తారు. ఈ మనిషికి బదులుగా రోబోట్ను తీసుకొచ్చి ఒక సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ మాత్రమే ఉంటారు. అదేంటంటే ప్రత్యేకమైన ప్రజలు మాత్రం, చదివిన వారు, ఇంజనీర్స్, డాక్టర్స్, ఇటువంటి వ్యక్తులు మాత్రం ఉంటారు. ఒక తెగవారే. మరి ఇతర మనం చెప్పేటువంటి మిడిల్ క్లాస్ లేక లోయర్ మిడిల్ క్లాస్, ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి వారికి, ఇటువంటి వారందరినీ కూడా వారు ప్రజా నిర్మూలన చేస్తారు. చేసి అధిష్టాన వర్గాన్ని మాత్రం ఉంచుకుని ఇటువంటి ప్రజలకు బదులుగా రోబోట్ని అమలు చేస్తారు. అలా చేస్తే ఏమిటి ఉపయోగం? ఇప్పుడు జనాభా అధికంగా ఉండటం వల్ల ఆహార కొరత, మనుషులు అధికంగా ఉన్నారు కాబట్టి నీటి కొరత, మనుషులు అధికంగా ఉన్నారు కాబట్టి నివసించే సమస్య, ఇలాగ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ వైరస్ ఎవరికి వ్యాపిస్తుంది? మనిషికి వ్యాపిస్తుంది. ఇప్పుడు రోబోట్కి వస్తే సమస్య లేదు, అది మరో రోబోట్కి వెళ్ళదు. అయితే మనుషులకు వస్తే కంట్రోల్ కావడం లేదు. సో డీపాపులేట్ చేసి దానికి బదులుగా రోబోట్ని అమలు చేస్తారు. అయితే ఇంప్లిమెంట్ చేయగలిగిన రోబోట్లు ఏఐ టెక్నాలజీతో ఉండటం వల్ల, అంటే ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల, ఇది ఒక కాలఘట్టములో మనిషిని పరిపాలిస్తుంది. ఇంకా చెప్పాలంటే లోకాన్ని పరిపాలించేటువంటి ఒక సర్వాధికారి ఈ యొక్క యంత్రాంగంతో కూడిన ఒక వ్యక్తిగా ఉండవచ్చు. అంటే ఈరోజు మనం అనేక రోబోట్స్ని చూస్తున్నాం కదా, మనిషిలాగే ఉంటుంది, చూస్తాయి, మాట్లాడతాయి. ఇక కొన్ని రోబోట్లు చేకొస్తే రక్తం వస్తాయి, స్కిన్లో చెమటలు పుడతాయి, అన్ని చేస్తాయి. కాబట్టి ఆర్టిఫిషియల్ రోబోట్ని అలా తయారు చేసి ఉంచారు. హ్యూమనాయిడ్ రోబోట్స్ అంటారు, బయోనిక్ మ్యాన్ అని చెప్తుంటారు. ఇవన్నీ మీరు చూస్తే తెలుస్తుంది. ఇలాంటి పనితీరు మేధస్సు కలిగినటువంటి మానవులుగా ఇవి ఉండబోతున్నాయి. ఇటువంటి కార్యాలన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ రాబోయేప్పుడు ఏం జరుగుతాయి అంటే, నేను చెప్పేది ఎంతో దూరంలో కాదు, ఇప్పుడే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక రోజున హఠాత్తుగా పరిపాలనకొస్తాయి. యోవేలు పుస్తకము 2వ అధ్యాయము 8వ వచనము నుంచి చదివి చూడండి. ఈ రోబోట్స్ను గూర్చి, ప్రత్యేకంగా ఈ డ్రోన్స్ అని చెప్పబడేటువంటి రోబోట్స్ను గూర్చి అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా మనిషి యొక్క స్థానాన్ని రోబోట్స్ ఆక్రమిస్తున్నాయి. మనిషికి బదులుగా పనికొచ్చింది, మనిషికి బదులుగా ఆ స్కూల్కి వచ్చింది, మనిషికి బదులుగా హోటల్స్కి వచ్చింది, అన్నిటికీ బదులుగా వచ్చి ఇప్పుడు ఏ స్థానానికి వచ్చిందని అడిగినట్లయితే, ఒక చర్చిలో పాస్టర్ బదులుగా రోబోట్ ఉంది. ఒక మనిషి ఒక రోబోట్ని పెళ్లి చేసుకున్నాడు. భార్యకు బదులుగా, స్త్రీకి బదులుగా ఒక రోబోట్ని పెళ్లి చేసుకున్నాడు. కొంచెం కొంచెంగా మనిషి స్థానానికి వచ్చే మనిషిని ఆ నడిపించేటువంటి ఒక బోధకుని స్థానానికి లేక యాజకుని స్థానానికి వస్తుంది. వీటిని మించి చివరికి ఎక్కడికి వస్తుందంటే తానే దేవుడని చెప్పే స్థానానికి వస్తుంది. సో ఇవన్నీ బైబిల్లో చెప్పబడినటువంటి ప్రవచనాలు. ఇన్ని విషయాలు ఏ కాలఘట్టంలో యోచించి చెప్పండి? ఈ చివరి కాలంలో జరిగినటువంటి ఈ 100 సంవత్సరాల్లోనే ప్రపంచము సృష్టింపబడి బైబిల్ ప్రకారంగా దాదాపు 6000 సంవత్సరాలు కాబోతుంది. ఈ 6000 సంవత్సరాల్లో ఈ 100 సంవత్సరాల్లో జరిగిన మార్పే ఎక్కువ. ఇదే చివరి కాలానికైనటువంటి అతి ముఖ్యమైన గుర్తు. మనము చివరి కాలంలో ఉన్నామా లేదా అనేటువంటి ఆలోచన వద్దు. చాలా తుల్యముగా మనం చివరి కాలానికి వచ్చాము. యంత్రము లేక సర్వాధికారము లోకాన్ని పరిపాలించేటువంటి కాలఘట్టం వచ్చేసింది. ఇక కాలము చెల్లదు. మనము, మన సంతతి వారు, పిల్లలు ఇందులో రాబోయే రాకడలో ప్రవేశించడమే అతి ముఖ్యమైనది. దానితో పాటు కొంతమందినైనా సిద్ధపరచడం అనేది ఎంతో అవశ్యం. సో ఇటువంటి సందేశాలను ప్రజలకు షేర్ చేసి వారు కూడా రాకడలో సిద్ధపడటానికి మీరు సేవ చేయండి. అదెంతో ముఖ్యం. ఎందుకంటే సేవను చేయమని దేవుడు మనకు ఒక బాధ్యతనిచ్చాడు. అది చేయడం ఎంతో అవసరమైంది. దేవుని చిత్తమైతే మరొక స్పెషల్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాను. God bless you.